ఓం శ్రీ సాయినాథాయ నమః. లాస్ట్ వీడియోలో నాలుగో అధ్యాయం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో ఐదో అధ్యాయం గురించి తెలుసుకుందాం. అన్నా సాహెబ్ దాబోల్కర్. అన్నా సాహెబ్ దాబోల్కర్ సాయి చరిత్ర మూల రచయిత. ఇతను పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో మహారాష్ట్రలోని ఠానా జిల్లాలో ఆద్యగౌడ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. వీరి తండ్రి గారు, తాత ముత్తాతలు అంతా కూడా ఆత్మ సందర్శనము గల మహాభక్తాగ్రేసరులు. శ్రీ దాబోల్కరు తన స్వగ్రామంలోనే ప్రాథమిక విద్యను అభ్యసించిన ఐదో ఫారం వరకు పూనాలో ఆంగ్ల విద్యను చదవటం జరిగింది. వీరిది అతి సామాన్య కుటుంబం. అందువలన ఆర్థిక వనరులు అంతగా లేవు. ఆ కారణం చేతనే అంతటితో చదువు ముగిసింది. చదువు ఆపిన అతను బడిపంతులుగా చేరాడు. ఈ విషయం తెలిసిన కులాబాజీ మమల్తాదారు ఉద్యోగం చేస్తున్న చింతామణి చిట్నీలా అనేవారు దాబోల్కర్కి తలారి అనే గ్రామోద్యోగాన్ని ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఆంగ్లేయ గుమస్తాగిరికి కూడా దాబోల్కర్ని మార్చడం జరిగింది. కొంతకాలం తర్వాత మళ్ళీ మమల్తాదారు కచేరీలో ఇతన్ని పెద్ద గుమస్తాగా నియమించాడు. అంతేకాకుండా మరికొన్నాళ్లకు అటవీ శాఖలో ఒక ఉద్యోగిలా చేరాడు. సరిగ్గా అదే సమయంలో మహారాష్ట్రలో కరువు ఏర్పడింది. అప్పుడు ఇతడు గుజరాత్లోని బ్రోచ్ అనే చోట ప్రత్యేక పనితో ఉద్యోగస్తునిగా నియమించబడ్డాడు. ఎంతకాలం ఏ పనిలో ఉన్నా దాబోల్కరు తన పనిని కర్తవ్యంతో, చిత్తశుద్ధితో నిర్వహించేవాడు. ఉద్యోగ బాధ్యతలను సక్రమంగా, సమర్థవంతంగా నిర్వహణ జరిపేవాడు. పంతొమ్మిది వందల పదిలో ఠాణా జిల్లాలో ఉన్నటువంటి సాహావూరులో ఇతనికి మమల్తాదారునిగా ఉద్యోగం వచ్చింది. మరి కొన్నాళ్లలోనే ఫస్ట్ క్లాస్ రెసిడెంట్ మెజిస్ట్రేటుగా ఇతనికి బాంద్రాలో నియామకం జరిగింది. ఈ ఉద్యోగంలో దాబోల్కర్ పంతొమ్మిది వందల ఏడు వరకు ఉన్నాడు. ఆ తర్వాత ముర్బాడు, ఆనంద్, బోర్సుదులందు చేసి తిరిగి పంతొమ్మిది వందల పదిలో బాంద్రాలో మళ్ళీ రెసిడెంట్ మెజిస్ట్రేటుగా వచ్చాడు. ఆ ఉద్యోగం అతని అదృష్టం కోసమే వచ్చినట్లయింది. సరిగ్గా అదే సంవత్సరంలో అతనికి సాయిబాబా దివ్య సందర్శనం భాగ్యం కలిగింది. పంతొమ్మిది వందల పదిలో ఉద్యోగ విరమణ చేసి తిరిగి మరలా ఉద్యోగం చేశాడు. ఆ తర్వాత అపారమైన సాయి కరుణ అతనికి సంపూర్ణంగా లభించగా సాయి మహాసమాధి చెందు వరకు సాయిబాబా సేవలకే తన జీవితం అంకితంగా గావిస్తూ షిరిడీలోనే ఉండిపోయాడు. సాయిబాబా మహాసమాధి చెందిన అనంతరం కూడా షిరిడి సాయి సంస్థానమును దీక్షాదక్షతలతోనూ తను తన శరీరంను త్యాగము గావించు వరకు కూడా, అంటే పంతొమ్మిది వందల ఇరవై వరకు కూడా నడిపారు, సేవలు అందించారు. ఈయనకు ధర్మపత్ని, ఒక కుమారుడు, ఐదుగురు కుమార్తెలు ఉన్నారు. సాయిబాబా దివ్య కరుణా కటాక్షములు వీరి కుటుంబం పట్ల ఉన్నందువల్ల అందరూ అన్ని విధాలుగా అభివృద్ధిలో ఉండి ఆనందంగా ఉన్నారు. అన్నాసాహెబ్ దాబోల్కర్ పంతొమ్మిది వందల పది సంవత్సరంలో బాబా దివ్య దర్శనానికి ప్రాతకాలంలో వెళ్ళటం జరిగింది. ఆ సమయంలో బాబా ముఖం కడుక్కుని గోధుమలు విసిరే ప్రయత్నం చేస్తున్నారు. నేల మీద గోనిపట్ట పరిచి దాని మీద తిరగలి ఉంచి ఓ చేత్తో గోధుమలు పోస్తూ మరో చేత్తో విసురుతూ ఉన్నారు. చేటలో గోధుమలు ఉంచారు. తన కఫనీని మడతలు పెట్టారు. అది చూసిన దాబోల్కర్కు అనుమానం కలిగింది. బాబా గోధుమలు విసిరి ఆ పిండితో రొట్టెలు చేసుకుని తింటారా? బాబా భిక్షతోనే కదా భోంచేస్తారు, మరి ఈ పిండి ఎందుకు అనుకుంటుండగా అక్కడకు కొందరు చేరారు. వాళ్ళు ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపడసాగారు. దాబోల్కర్కు బాబానే అడగాలనిపించింది. కానీ ధైర్యం సరిపడక మిన్నకుండి చూస్తూ ఉండిపోయాడు. ఈలోగా గ్రామ ప్రజలంతా తండోపతండాలుగా అక్కడికి చేరి ఆ వింత దృశ్యాన్ని చూడసాగారు. కానీ ఎవరూ ఏదీ అడగలేకపోయారు. అంతలో ఓ నలుగురు సాహస స్త్రీలు మసీదు ఎక్కి వచ్చి బాబాను పక్కకు నెట్టి వారే చనువుగా గోధుమలు విసరసాగారు. అక్కడ గుమికూడిన జనం ఈ వింతను చూస్తూ నానా రకాలుగా అనుకోవటం ఆరంభించారు. పిండి విసిరిన స్త్రీలు ఆ పిండిని ఎత్తుకుని వెళ్ళబోయారు. అప్పటి వరకు నిదానం వహించిన బాబా వారిని ఉద్దేశించి మండిపడుతూ, అది మీ అబ్బ సొత్తేం కాదు పట్టుకుని పోవడానికి, మర్యాదగా ఎత్తిన పిండిని తీసుకెళ్లి గ్రామం నలుమూలలా సరిహద్దుల్లో చల్లిరండి అన్నారు. అది విని ఆ స్త్రీలు సిగ్గుతో తలదించుకుని అక్కడి నుండి కదిలి బాబా ఆజ్ఞ ప్రకారం చేశారు. బాబా చర్యలు అర్థం కాక దాబోల్కరు కొందరు ఊరి వారి నడగ్గా ఊరంతా కలరా వ్యాధి సోకింది. దానిని సరిహద్దులు దాటిస్తూ నశింపచేయటానికే బాబా ఈ విధంగా ఆజ్ఞ ఇచ్చారు. విసిరినది గోధుమలు కావు, కలరా రోగాన్ని విసిరారు అంటూ చెప్పారు. ఆ తర్వాత షిరిడీలో కలరా వ్యాధి పూర్తిగా నశించింది. సాయిబాబా చూపుతున్న చిత్ర విచిత్ర లీలలన్నీ కలిపి బాబావారి దివ్య చరిత్రగా వారి అనుమతితోనే వారి కటాక్షంతో రాయాలని సంకల్పం కలిగింది దాబోల్కర్కి. ఈ తిరగలి విసరటం దరిదాపుగా బాబా విరామం లేకుండా సుమారు అరవై సంవత్సరాలు విసిరారు. విసురురాయిలో రోగాలని నలిపివేయటమే కాకుండా తన భక్తులు గావించు ఎన్నో జన్మజన్మలయందు వెన్నంటి వచ్చే పాపకర్మములను సైతం విసిరి వారికి ఊరట కలిగించేవారు బాబా. తిరగలి క్రింది రాయి కర్మగాను, పైని రాయి భక్తిగాను, పిడిని పవిత్ర జ్ఞానముగాను, పాపాలు సమస్త కోరికలు పూర్తిగా నశిస్తే గాని ఆత్మసాక్షాత్కారము కాదు ఎవరికైనా. ముందు అహం కోపం నశించాలి. హేమండు పంతు మనసులో బాబా చరిత్ర రాయాలన్న ఆలోచన కలిగింది. కానీ తీరని సందేహం పట్టుకుంది. సాగర సప్తకముల గంభీరమైన లోతును సైతం తెలుసుకోవచ్చును. అరచేయి చాచి ఆకాశాన్ని కూడా అంటుకోవచ్చును. భూమండలం అంతా చుట్టూ చుట్టి రాగలమేమో గాని అంతం లేని అనంతమైన అనంత కోటి రూపాల తేజస్సు కలిగిన అఖండ మహిమాన్వితుడైన సాయిబాబా వారి చరిత్రం రాయటం సాధ్యమగునా అన్న అనుమానం సంశయం కలిగిన వాడే పంతు బాబా దివ్యానుగ్రహం పొందుటకై అనేక ప్రయత్నాలు సలిపాడు. ఆ ప్రయత్నాలలో ఒక భాగమే శ్యామాని కలవటం. శ్యామ ద్వారా బాబాని అడిగించాడు. శ్యామ బాబా దగ్గర అనుచరుడు. బాబా అన్నచో అపార భక్తి, ప్రేమలో విశ్వాసం కలిగినవాడు. అందుచే శ్యామకి తన కోరిక తెలిపి బాబాని అడిగేలా పురికొల్పాడు. హేమాడ్ పంతు, శ్యామ బాబాకి సపర్యలు సలుపుతున్న వేళలో బాబా అన్నాసాహెబ్ తమ దివ్య చరిత్ర రాయాలని ఆశపడుతున్నాడు. తమరు అనుమతిస్తూ సంపూర్ణ సలహా సహాయాన్ని అందిస్తే ఆనందిస్తాడు అని ప్రారంభిస్తాడు అంటూ పంతు గురించిన మాటలు విన్నవించాడు బాబాకి. అది విన్న బాబా హృదయం ద్రవించి ఆ కరుణ కలిగి అలాగే రాయమను, నా సంపూర్ణ సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని చెప్పు. అతను కేవలం నిమిత్తమాత్రుడే. అతని ద్వారా నేనే నా జీవిత చరిత్రను గాథను రాసుకుని నా భక్తుల కోరికలన్నీ నెరవేరుస్తాను అని చెప్పారు బాబా శ్యామకి. కాకాసాహెబ్ దీక్షిత్, నానాసాహెబ్ చందోల్కరు ఇద్దరు హేమండ్ పంత్కు మంచి మిత్రులు. అందుకే సలహా ఇచ్చారు. ఒకసారి షిరిడీకి పోయి బాబా దర్శనం చేసుకురమ్మని. కానీ పంతుకి అనేక రకాల ఇబ్బందులు, అడ్డంకులు రావటం మూలంగా వెళ్ళటం కుదరలేదు. పైగా అతని మరో స్నేహితుని కుమారునికి పెద్ద జబ్బు చేసింది. వారి గురువు అప్పుడు ప్రక్కనే ఉన్న అణుమాత్రము లాభం లేకుండా పోయింది. అది చూసి పంతు స్నేహితునితో సహాయము గావింపలేని గురువు ఉండి ఏమి లాభం అన్నాడు. తర్వాత నానాసాహెబ్ బాంద్రా వచ్చి హేమండ్ పంత్ని కోప్పడ్డాడు. ఎందుకు ఇంకా షిరిడి వెళ్ళలేదు అంటూ. ఆ తర్వాతే పంతు బాందర్లో మన్మాడు వెళ్లే రైలు ఎక్కాడు టికెట్టు కొనుక్కుని. రైల్లో కూర్చున్న అతనిని ఓ మహమ్మదీయుడు వచ్చి పలకరించి, నువ్వు మన్మాడ్లో దిగవద్దు, మన్మాద్లో మెయిలు ఆగదు అన్నాడు. అందుకే మర్నాడు పది గంటలకు కానీ పంతు షిరిడి చేరలేకపోయాడు. అప్పటికే అతని రాక కోసం కాకాసాహెబ్ దీక్షిత్ ఎదురు చూస్తున్నాడు. అప్పటిలో పంతొమ్మిది వందల పది సంవత్సరం నాటికి షిరిడీలో సాటేవాడ ఒక్కటే ఉంది. పంతుకి బాబా దర్శనం చేసుకోవాలన్న ఆతృత ఎక్కువైంది. తాత్యాసాహెబ్ నూల్కరు వాడా చివరిలో బాబా ఉన్నారు. ధూళి దర్శనం అనంతరం బాబా పాదాలను తాకి సాష్టాంగ నమస్కారం గావించిన పంతు హృదయము ఉప్పొంగిపోయింది. అతను తన శరీరాన్నే మర్చిపోయే పరిస్థితికి వచ్చాడు. తనను షిరిడీకి వెళ్ళమంటూ ప్రోత్సహించిన వారందరికీ మనసులోనే కృతజ్ఞతలు అందచేసుకున్నాడు. సాయిబాబా దివ్య దర్శనం వలన వెనకటి ఆలోచనలన్నీ మారిపోతాయి. ఎవరిలో అయినా అదే జరిగింది పంతులోను. బాబా దర్శనము, బాబా పాదాల స్పర్శ వలన ఎన్నో జన్మల పాపాలు, దుష్టకర్మలు కరిగిపోతాయి. బాబా దర్శనం వల్ల సృష్టి అంతా బాబా దివ్యరూపమయంగా గోచరిస్తుంది. షిరిడీలో పంతుకి బాలాసాహెబ్ భాటేకి గురువు ఆవశ్యకత గురించి పెద్ద వాగ్వాదం జరిగింది. స్వేచ్ఛాజీవులమైన మనము మనసు చంపుకుని ఎవరికో ఎందుకు తల వంచి ఉండాలి అని ఒకరైతే, మన ప్రారబ్ధం ఎలా ఉంటే అలా జరుగుతుంది, జరగవలసినది ఏదీ జరగక మానదు, మనము అవునన్నా కాదన్నా మనకు రావాల్సింది వస్తుంది, రానిది రాదు అంటూ మరొకరు. ఇలా ఇద్దరి మధ్య ఒక గంట కాలం పాటు వాగ్యుద్ధము జరిగినా సమస్య ఎటూ తెగలేదు. చివరికి మనశ్శాంతి కోల్పోయారు. అహంకారం అనే భూతము మనుషుల్లో ప్రవేశిస్తే ఇటువంటి వాగ్యుద్ధాలు తలెత్తుతాయి. తర్వాత మసీదు చేరారు ఇద్దరు. బాబా కాకాను చూచి, ఏమయ్యా వాడాలో విషయం ఏమిటి, ఏం జరిగింది, ఈ హేమండ్ పంత్ ఏమంటున్నాడేంటి అంటూ అడగంగానే పంతు ఆశ్చర్యపోయాడు. ఇక్కడికి వాడా చాలా దూరంలో ఉంది కదా, మా వాదన గురించి బాబాకు ఎలా తెలిసింది? అయితే బాబా సర్వజ్ఞులు అంటూ మనసులో అనుకున్నాడు పంతు. బాబా నన్ను హేమండ్ పంత్ అని పిలిచడంలో గల అంతరార్థం ఏమై ఉంటుంది? అతను ఓ మహాపండితోద్ధుడు కదా, చాతుర్వర్ణ చింతామణి రాజా ప్రశస్తి అను మహాగ్రంథ రాజాలను రాసిన మహాకవి ఆ హేమండ్ పంతు అనే అతను. అంతేకాకుండా మోడీ అనే భాషను సైతం సృష్టించిన మహావిధాత అతను. మోడీ భాషలో ఒక నూతన విధానంలో గణితాన్ని కూడా అతడు కనిపెట్టిన మహామహుడు. అటువంటి దివ్య పురుషుడి పేరుతో బాబా నన్ను పిలవటం నాలో ఉన్న అహాన్ని పూర్తిగా వినాశనం కలిగించడానికే కాబోలు అనుకున్నాడు అన్నాసాహెబ్ దాబోల్కర్. ఓం శ్రీ సాయినాథాయ నమః.